లూకా రాసీరు నెల్లి వార్త 14 అధ్యాయం. ఒరు యూదుంగల విశ్రాంతి రోజు ఏసయ్యి తిండి తింగితుగు పరిసయ్యుంగ అధికారంగల్ల ఒత్ర ఊట్లు పోటెప్పు అందయ్యి ఎను సేకరానో ఇండు మోసే కట్టుబాటయ్యి బోధింకరంగు పరిసయ్యులుంగు కండి పిరిసినిందాంగు. అప్పు వడమ ఉబ్బీరు జబ్బుగారం వత్త ఏసయ్యి మిన్న ఇన్నా. ఏసయ్యి విశ్రాంతి రోజు బాగు చేకిదు న్యాయమా అల్లావా ఇండు మోసే కట్టుబాటయ్యి బోధింకరంగలయ్యి పరిసయ్యుంగలయ్యి కేకరేగే అంగు గొమ్ముండిందాంగు. అప్పు ఏసయ్యి జబ్బేరవనయ్యి శారెచ్చిను బాగు చేసోట్టు అనిపించోట. ఉంగల్లే దారు పైగానాలి ఎద్దానాలి కుల్లి ఉల్దాబలానా విశ్రాంతి రోజు పైనెయ్యి ఎద్దెయ్యి వసగెడికానా ఇండు కేట. ఇంద పేసికి అంగ బదులు కుడికి మాటార పోటాంగు. అత్తిబారు అంద పరిసయ్య కూటం అల్లేరు తింగురు బంతిలి గొప్పగారం ఉంచెగర పీటంగ మాల ఉంచెగనీదు పాతు ఏసయ్యి అంకట్ట ఇంద నీతి కథయ్యి సొన్న. ఉనెయ్యి దారాన కన్నాల్త బంతికి కూటప్పు గొప్పగార ఉంచేర పీటంగ మాల ఉంచేగి బాదు. ఒరు జేలి ఉనేగేటె గొప్పగారనయ్యి అందాలు వల్ల కూటిందాగా ఉనెయ్యి అంద గొప్పగారనయ్యి కూటమే వందు ఇందాలుగు తావు కుడు ఇండు ఉనుగట్ట సొల్రా. అప్పు నీ సిగ్గుపట్టోటు చివర తావులు ఉంచేతుకు పోర. ఆనా ఉనెయ్యి బంతికి కూటప్పు తక్కువ స్థాయిలు పోయి ఉంచేగో. ఉనెయ్యి కూటమి వందు సావాసగారన గొప్పగారం ఉంచేరండ పోయిండు ఉనుగట్ట సొందాబారు. అప్పు ఉను కూడా ఉంచారం అల్లేర్లు ఉంకు గౌరవం ఒర్రు. ఎత్తుగిండాగా అందాలు గందాలే గొప్ప చేసర పతి వత్త తగ్గించబర్రా. అందాలు గందాలే తగ్గించరమే గొప్ప చేశానాయిండు సొన్న. పిని ఏసయ్యి అందైనయ్యి కూటం గట్ట ఇబడ సొన్న. నీయి పగమారు బంతేయానా రావులతారం బంతేయానా చేకిరప్పు ఉను సావాసకారంలయ్యానా ఉను అర్ధమ్యంలయ్యానా ఉను వరేరంగలయ్యానా డబ్బుకారంగానా ఉను పేతికకారంలయ్యానా కూడారే అంగు ఒరిజేలి ఉనే పిని కూర్రాంగు. అత్తుగు నీ చేసిందు ఉంకే తిరిమి వందొర్రు. ఆనా నీ బంతి ఎక్కిరప్పు బీదగారంలయ్యి కుంటకారంలయ్యి గుడ్డికారంగలయ్యి మిగిలీరు అవిటికారంగలల్లేరయ్యి కూడు. ఉంకు తిరిమి సేకితుకు అంగలకు ఒన్నుమే ఇల్లే. అత్తుకు నీయి ధన్యం ఆవర. ఎబడిండాగా నీతికారు తిరిమి పెల్చి వందప్పు బొగా నీ చేసిరు నెల్లియాలగే నీ తిరిమి మేలు పొందార ఇండు సొన్న. ఏసై కూడా తిండి బంతిలి ఉంచే నేరంగల్లే వత్తా ఇంద పేసింగలై ఆలకించి బుగా రాజ్యతిలి తిండి తింగరమ ధన్యమే ఇండు అందయ్యంగట్ట సొలరేగే ఏసయ్యి అందాలు గట్ట ఇబడ సొన్న. ஒரு ఆలు ఎమ్మో నెల్లి బంతి చేపించోటు ఎత్తినేరయ్యో కూటం. బంతి ఎక్కిరాలిగి అందాలు ఇప్పు తయారైపోటీరు వాంగం ఇండు కూటారంగల్లేరు గట్ట సొల్లతుకు అందాలు ఏలకారనయ్యి అనిపెచ్చా. ఆనా అంగల్లేరు ఒత్తత్ర ఒరోరో తీరా సాకుంగు సొల్లాటం మొదలెచ్చాము. మింతుకారన్ నాను భూమేయి వాంగారన్ నాను ఖచ్చితమా పోయి అత్తెయ్యి పాకోను అత్తుగు ఎనై క్షమింకోనిండు ఉనెయ్యి బతిమలాడినారన్ ఇండు సొన్న. ఉన్నొత్త నాను అంజి జతంగా ఎద్దుంగలయ్యి వాంగారన్ అదుంగు నెల్లయ్యిరా ఇల్లియా ఇండు పాకతకు పోనారన్ ఎనై క్షమీయిండు బతిమలాడినారన్ ఇండు సొన్న. పిని ఉన్నొత్త నానిప్పే కన్నాలం చేసిని అత్తే బత్తి నాను వర్రమాటం ఇండు సొన్న. అప్పు అంద ఏలకారన్ తిరిమి వందు ఇంద పేసింగ్లయ్యి అంద ఏలకారం యజమానికి తెలియపరసరేగే అంద ఊటు యజమానివి అంగమాల కోంపట్టోటు నీ గబాల పట్నంలెక్కర ఈదింగల్ల ఉల్లగే గొందెంగల్ల ఉల్లగ పోయి బీదకారంగలయ్యి కుంటకారంగలయ్యి గుడ్డకారంగలయ్యి అబడే అవిటికారంగలల్లేరయ్యి ఎను ఊటు ఉల్లగే ఆసినివా ఇండు అంద ఏలకారంగట్ట సొన్న. అత్తి బాతికి అంద ఏలకారం అయ్యా నీ సొందాపలే చేసి ఆనా ఉన్నా బంతిలి కాల కొల్లా తావు ఈరు ఇండు సొన్న. అత్తుకు అంద యజమానివి ఎను ఊడు నిండి పోరాబలే నియ్యి ఊరుకు ఎలా ఎక్కర ఒలింగల్ల చేను పొలతంగల్ల పోయి ఊటులు ఉల్లగ వర్తకు అంగేరంగలయ్యి గెట్టా కూడు. ఎబడిండాగా మిన్నా కూటీరు అంద ఆకంగల్నా వత్తం కూడా ఎను బంతి రుసేయి పాకమాటిండు ఉనుగట్ట సొన్నారం. వన్నా ఏసయ్యం కూడా ఎమ్మో జనం గుంపు వన్నిందాంగు. అప్పు అన్నయ్యి అంగలై పాతు ఇబడ సొన్న. దారాన కూడా ఎను శిష్యమి ఆవనిండాగా అవనాడ అప్పనయ్యి, అమ్మయ్యి, మెండాటయ్యి, పయ్యంగలయ్యి, అర్ధమ్మింగలయ్యి, అక్కా తంగాసింగలయ్యి,
అవన్ పెరానుగేటి
ఎనెయ్యి కొల్లా ప్రేమింకారమే ఎను శిష్యమి అవమాట. పిని దారానాలి ఎను కోసం శ్రమ పడతగానాలి, పిని సెత్తుబోతగానాలి సిద్ధమా ఇల్లేగేటే అమ్మ ఎను శిష్యమి అవమాట. ఉంగల్లే దారుగానా కూడా ఒక ఊడే కట్టింకోనిండు నంచినాగా అత్తెయ్యి సేకుతుకు అవసరమా ఉందు అందాలు గట్ట ఈరో ఇల్లావో ఇండు ఉంచేను ఎమ్మతాల ఖర్చు ఇండు మిన్న లెక్క పాతేరా. ఒక జేలి పాతిగార పోటాగా అందాలు అత్తు పునాది పోటు అత్తే పూర్తి సేకిమాటర పోటిత్తుకు పాకరంగల్లేరు. ఇందాలు కట్టదుకు మొదలెచ్చాంగేని అత్తే పూర్తి సేకిమాటార పోట్నా ఇండు అందాలే పాతు ఎగతాళి సేకరాంగు. పిని ఎంద రాజానా కూడా ఉన్నూరు రాజు మాల యుద్ధం సేగుతుకు పోరప్పు అందాలు మేలగి ఇదురారేరయ్యి కూడా ఎచ్చును ఒన్నేరవనయ్యి పొత్తాయిరేరే ఎచ్చును ఎదిరింకర శక్తి అందాలుగు ఈరా ఇల్లియా ఇండు ఉంచేను మిన్న ఆలోచింకరా. శక్తి ఇల్లారాబ్లానగా అంద రాజుకు ఉన్న తూరాయిందప్పే కబురయ్యి అనిపించి సమాధాన పడవ నిండు కేకరా. అంద ప్రకారమా నేను జాగ్రత్త ఆలోచింగి. నేను ఉంగల గీదల్లా ఉడేగేటే ఎను శిష్యమే అవమాట. ఉప్పు నెల్లిదే ఆనా ఉప్పులు సారం పోటాగా తిరిమి సారం ఎబడవర్రు అదువు ఎత్తుకు ఏలగొర్రారు. అత్తే బత్తి అంద ఉప్పెయ్యి ఎలా ఇసులు పోటొర్రాంగు. ఆలకించినారంగాన నేను ఎను పేసింగలే గురించి జాగ్రత్త ఆలోచింగి
ఇండు సొన్న.